హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీకి చాలా అంటే చాలా దగ్గరలో మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉండేటువంటి ఒక మంచి HMDA approval ఉన్నటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసి మనతో పాటు కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గోపాలకృష్ణ గారు మనతో లైవ్ లో ఉన్నారు. సో ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా మన సార్ని అడిగితే తెలుసుకుందాం. అలాగే మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మేము ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా సార్ని అడిగి పూర్తిగా అన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సార్, నా పేరు మహేంద్ర వర్మ.
నమస్తే అండి.
ఓకే, ఇప్పుడు మనకి ఈ ప్రాజెక్ట్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి చెప్పగలుగుతారా సార్?
తప్పకుండా అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఇటు ఆదిబట్ల టీసీఎస్కి బ్యాక్ సైడ్, ఇటు వండర్లాకి బ్యాక్ సైడ్ అవుతుంది. దీనికి ఏంటంటే ప్రాజెక్ట్
అంటే ఆదిబట్ల టీసీఎస్ కి అండ్ వండర్లాకి మధ్యలో centre of the point లో మనకు ఉంది.
వండర్లాకి మధ్యలో centre of the point లో ఉంటుంది.
ఓకే
ఈ ప్రాజెక్ట్ మనకి ORR కి జస్ట్ 500 మీటర్స్ లోనే ఉంటుంది.
okay, ORR exit number okay
ORR exit number 13 నుంచి మనకి సర్వీస్ రోడ్కి జస్ట్ 500 మీటర్స్ లో ఉంటుంది ఈ project.
okay okay Okay
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హైలైట్స్ ఏమి అని చెప్పాలనుకుంటే ఇది గ్రోత్ కారిడార్ జోన్లో ఉంది.
అవును, డెఫినెట్గా సార్.
ఇప్పుడు జనరల్ గా ఏంటంటే ఇప్పుడు fourth city, fourth city, fourth city, కానీ ఫోర్త్ సిటీలో ఎక్కడ కొనాలని చూసే వాళ్ళందరికీ ఒక క్లారిటీ కనిపించట్లేదు.
అవును అవును.
కానీ మన ప్రాజెక్ట్ ఏంటంటే ఏదైతే fourth city greenfield road exit number 13 ఉందో దానికి జస్ట్ 600-700 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
Okay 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 okay
ఇది మల్టిపుల్ జోను. ఈ ప్రాజెక్ట్కి నార్త్ సైడ్ వచ్చేసేపాటికి మనకి 100 ఫీట్ రోడ్ ఉంటుంది.
okay
south side back side ఇంకొక 120 ఫీట్ క్లస్టర్ రోడ్ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఉంటుంది అనమాట.
okay okay
ఇటు మనకి ఆదిబట్లకి జస్ట్ 1 కిలోమీటర్ రెసిడెన్షియల్స్ మీకు కనిపిస్తూనే ఉంటాయి.
okay
Adibatla రెసిడెన్షియల్కి 1 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే
ఇక్కడ near by colleges, international schools చాలా ఉన్నాయి.
okay
మెయిన్గా వచ్చేసి మనకి నారాయణ కాలేజీ పక్కనే ఉంటుంది మనకి ఇక్కడ.
ఓకే
ఇంకోటి శ్లోకా ఫంక్షన్ హాల్, దానికి కూడా మనకి వెరీ నియర్ బై ఉంటుంది.
ఓకే ఓకే.
ఇటు వండర్లాకి జస్ట్ మనకి 500 మీటర్స్లో ఉంటుంది. రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి జస్ట్ 2 మినిట్స్ జర్నీలో మనం వెళ్ళొచ్చు.
ఇక్కడ నియర్ బై ప్రింటర్స్ కూడా కళాజ్యోతి ప్రింటర్స్ ఇవన్నీ.
కళాజ్యోతి ప్రింటర్కి మనకు ORR service రోడ్లో మనం వెళ్తే మనకి తుక్కుగూడకి వెళ్తుంటే 3 కిలోమీటర్స్లో మనకి కళాజ్యోతి కూడా మనకి దగ్గరగా ఉంటుంది.
ఓకే ఓకే. ఇక్కడ నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీకి ఎంత డిస్టెన్స్ ఉండొచ్చు సార్?
ఆదిబట్ల టీసీఎస్కి వచ్చేసేపటికి మనకి రేడియల్ డిస్టెన్స్ జస్ట్ 1.5 కిలోమీటర్, కానీ ఆ road వేలో మనం వెళ్తున్నామంటే మనకు ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
Okay ఓకే
ఎటు చూసినా కానీ జంక్షన్లో క్లస్టర్ రోడ్లకి అందుబాటులో ఇందులో ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకి రెసిడెన్షియల్గా అయినా కావచ్చు, రేపు ఫ్యూచర్లో కమర్షియల్గా అయినా కావచ్చు, మంచి ఇన్వెస్ట్మెంట్ అని నేను చెప్పగలను.
ఓకే ఓకే. ఇక్కడ నుంచి మనకి రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఎంత డిస్టెన్స్ ఉంటుంది సార్?
రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఇక్కడ నుంచి 4.5 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే. అండ్ మనకి ఇప్పుడు ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఫాక్స్కాన్ కంపెనీ అయినా.
అవును, కలెక్టర్ ఆఫీసు, దాని ఆపోజిట్లో ఫాక్స్కాను, కెయిన్స్ ఇవన్నీ కూడా ఆ క్లస్టర్ ఏదైతే ఇండస్ట్రియల్ క్లస్టర్ ఉందో దానికి జస్ట్ మనం 4 కిలోమీటర్లు ORRకి ఇన్సైడ్ మనం ఉంటాం అన్నమాట లోపట.
ఓకే, ఒక 4. ఓకే ఓకే. ORR లోపల మనకి ప్రాజెక్ట్ అనేది ఉంది ప్రజెంట్. సో ఇది HMDA approval, all permissions, everything.
అన్ని Permissions వచ్చినాయండి. డెవలప్మెంట్స్ కూడా స్టార్ట్ చేసాము. మోస్ట్లీ మీకు ఒక 1.5 మంత్లో టోటల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసేస్తాం.
Okay okay. Present దీంట్లో ఉన్నటువంటి ప్లాట్ సైజు ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంది సార్?
మనకి దీంట్లో వచ్చేసేపాటికి మనకి 165 నుంచి 374 వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉంటాయండి.
ఓకే
మనకి రోడ్స్ వచ్చేపాటికి 33 ఫీట్ రోడ్, 30 ఫీట్ రోడ్లు ఉంటాయి.
ఓకే
అన్ని ప్రీమియం డెవలప్మెంట్లు, సీసీ రోడ్స్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ అన్నీ కూడా ప్రీమియం డెవలప్మెంట్ చేస్తున్నాము. మన టోటల్ ప్రాజెక్ట్కి కాంపౌండ్ వాల్ విత్ సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఒక చిన్న mini gated community type project అనమాట.
mini gated కమ్యూనిటీలో మనం డెవలప్ ప్రాజెక్ట్ అనమాట.
అండ్ that ఇంకొకటి మీరు గమనించగలరు, మనకి రోడ్స్, ఇంటర్నల్ రోడ్స్ అన్ని మనకి సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది అనమాట. బీటీ రోడ్ కాకుండా మనకి ఫ్యూచర్ కూడా ఉండే విధంగా మంచిగా మనకి సీసీ రోడ్లు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సీసీ రోడ్స్,
ఇంకా
ఎందుకంటే ఇవన్నీ రెడీ టు కన్స్ట్రక్షన్ లొకేషన్స్ అన్ని.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఫాక్స్కాన్ కావచ్చు, కెయిన్స్ కావచ్చు, ఇటు ఫ్యాబ్ సిటీ కావచ్చు, ఇప్పుడు అన్ని చాలా కంపెనీస్, టాటా Aerospace, ఇక్కడ టీసీఎస్, ఈ లొకేషన్లో అందరూ కూడా ఇప్పుడు ఈ లొకేషన్లో కన్స్ట్రక్షన్స్కి ప్లాన్ చేస్తూ ఉన్నారు.
అవును, ఇటు టాటా aerospace. Okay okay
అందుకోసం ఏంటంటే ఇప్పుడు మనం బీటీ రోడ్స్ కాకుండా సీసీ రోడ్స్ ఇస్తే వాళ్ళకి ప్రీమియం లుక్ ఉంటుందని చెప్పేసి అన్ని ప్రీమియం డెవలప్మెంట్లు మనం ప్లాన్ చేస్తాం.
okay okay. Nice sir. Project highlights చాలా బాగున్నాయి. ఇక ప్రాజెక్ట్ లో మీరు చెప్తున్నటువంటి డెవలప్మెంట్స్ కూడా విత్ ఇన్ 1.5 మంత్ లో కంప్లీట్ చేస్తా అంటున్నారు. మంచి జనరల్ గా అందరూ ఇచ్చే విధంగా కాకుండా మనకి ఇప్పుడు మనకి చూస్తున్నారు కానీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే వర్క్ నడుస్తుంది మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కి, అండ్ మనకి వాటర్ ప్రొవిజన్ ప్రొవైడ్ చేస్తారు, మనకి కరెంట్ లైన్స్ ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటుంది. మనకి దీంట్లో పార్క్స్ టోటల్ గా ఎన్ని ఎకరాలు సార్? ఇది 12 ఎకరాల వెంచర్ అన్నారు మీరు.
టోటల్ మనకి ఎక్స్టెండ్ మనకి 12 ఎకరాలండి. ఫేజ్ 1 కింద మనం 4 ఎకర్స్ ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాం.
Okay, 4 acres present permissions.
4 ఎకర్స్కి పర్మిషన్స్ వచ్చినాయి. మిగతా Permission వచ్చిన తర్వాత అవి కూడా మనం ప్లాన్ చేస్తాం.
Okay, total overall project planning మాత్రం 12 acres.
over project మనకి 12 ఎకర్స్ వరకు ఇక్కడ ప్లానింగ్ ఉంది.
దీని వరకు ఇప్పుడు ఎన్ని ఫేజెస్ గా డివైడ్ చేస్తున్నారు సార్?
ఇక్కడ ఫేజ్ 1 ఇది, ఫేజ్ 2 వచ్చేసేపటికి మనకి ఈస్ట్ సైడ్ ఒకటి ఉంది, plus మనకి సౌత్ సైడ్ ఇంకొక 4-4.5 ఎకర్స్ వరకు మనము ప్రపోజల్స్ నడుస్తుంది.
Okay okay okay
ఓవరాల్గా అయితే మనము ఇక్కడ 12 ఎకరాల వరకు మనం ఎక్స్టెండ్ చేయగలుగుతాం.
okay okay sir. Minimum plot size ఎంత సార్ ఇది?
మినిమం ప్లాట్ సైజు మనం 165 నుంచి ఉన్నాయి.
165 నుంచి మనకి తీసుకోండి 370 స్క్వేర్ యార్డ్స్ వరకు.
165 నుంచి ఉన్నాయి, అబవ్ 370 వరకు ఉంటుంది.
ఓకే, నైస్ సార్. ఇప్పుడు మనకి
జనరల్గా ఏంటంటే నేను కూడా ఒక కస్టమర్గా ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నా ఫస్ట్ ప్రాపర్టీ కొన్నప్పుడు ఒక కస్టమర్ ఏం చూస్తాడో అలాంటి లొకేషన్లోనే నేను ప్రాపర్టీస్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే, అవును అవును సార్. ఇప్పుడు మీరు అసలు ఈ ఆదిబట్ల ఈ సరౌండింగ్ లొకేషన్ అనేది కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ప్రెసెంట్ మన నానక్రామ్గూడ, గచ్చిబౌలి ఇవి ఏదైతే చూస్తున్నామో అప్పట్లో ఇలా మొదలైంది, అక్కడ కూడా ఇలా మొదలైంది.
అప్పుడు కూడా ఎలా మొదలైంది, 2002 2004 మధ్యలో ఆ లొకేషన్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను.
ఓకే.
ప్లస్ నా సర్కిల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ లాస్ట్కి ఇది నా ప్రొఫెషనల్గా దీంట్లోకి వచ్చాను. ఆల్మోస్ట్ నాకు ఇప్పటి వరకు లాస్ట్ 22 ఇయర్స్లో ఒక 6500 కస్టమర్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఒక్కసారి ఒక కస్టమర్ మన ద్వారా ప్రాపర్టీ కొంటే వాళ్ళకి మంచి అప్రిషియేషన్ వస్తే తిరిగి మళ్ళీ అగైన్ వాళ్ళు కొనాలనుకున్నా వాళ్ళ సర్కిల్ కావచ్చు, వాళ్ళ రిలేషన్స్, ఫ్రెండ్స్ ఎవరైనా సరే మళ్ళీ గోపాలకృష్ణ గుర్తు రావాలనే ఉద్దేశంతో నేను ల్యాండ్స్ కొనేటప్పుడు కూడా నేను కస్టమర్ అయితే ఇక్కడ ప్రాపర్టీ కొంటానా అనే లొకేషన్లోనే నేను ప్రాపర్టీ ఇస్తూ వచ్చాను.
ఓకే. <laughs> డెఫినెట్గా సార్. ఓకే.
ఇక ముందు కూడా ఇవ్వాలని నా కోరిక.
ఓకే. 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 ఇంకా ఫైనల్గా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ప్రైస్ ఏ విధంగా ఉంది సార్?
ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు డెవలప్మెంట్స్ స్టార్ట్ చేసామండి. మనం ఇప్పటి వరకు లాస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మనం 33,000 సేల్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రైస్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే. తప్పని ఇప్పుడు మరి అలాంటి ఆప్షన్ ఉన్నప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు కస్టమర్స్ త్వరగా బుక్ చేసి పెట్టుకుంటే మరి ఇవన్నీ ఈ రేట్ల వరకు మనం చేయొచ్చు.
ఈ రేట్ల వరకే మనం ఇవ్వగలుగుతాం, 33 వరకు ఇవ్వచ్చు.
ఇదేమన్నా నెగోషియబుల్ ఉంటుందా? ఇది ఏమన్నా ఫిక్స్డ్ ప్రైస్ లాంటిది ఏమన్నా?
నెగోషియేషన్ ఉంటుందండి స్లైట్, ఎందుకంటే కస్టమర్ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి మనకి నెగోషియేషన్ అనేది తప్పకుండా చేయాల్సి ఉంటుంది.
తప్పకుండా. ఓకే.
కాబట్టి వాళ్ళ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి మనం నెగోషియేషన్ చేస్తాం, స్లైట్ నెగోషియేషన్ ఉంటుంది.
ఓకే. Slightly negotiable. దీనికి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఎలాంటి?
బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ఉన్నదండి. ఇప్పుడు మనకి కస్టమర్ యొక్క ప్రొఫైల్ని బట్టి 50 to 70% వరకు లోన్ చేపిస్తున్నాం.
తప్పకుండా సార్. మనకి okay.
మనకి ICICI bank, SBI and Axis, IDBI nationalise banks.
okay. Okay. మీరు చెప్తున్న బ్యాంక్స్ అన్ని nationalised banks, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, 100%.
అవును. ఇంకోటి మనకి డాక్యుమెంట్ వైజ్గా కూడా ఒక కస్టమర్ ఏం చూస్తాడంటే ప్రాపర్టీకి ప్రైమ్ లొకేషన్ చూస్తాడు, రెండోది లీగల్ చూస్తాడు, మూడోది లొకేషన్ డెవలప్మెంట్స్, ఫ్యూచర్ అప్రిషియేషన్.
అవును, లీగల్ గా మన ఓకే.
ఇవన్నీ కూడా కస్టమర్ కంటే ముందు నేనే జాగ్రత్త పడతాను.
అవును సార్, అది అలా ఉంటేనే మనం మీరు ఇన్ని ఇయర్స్ నుంచి మార్కెట్ లో సర్వైవ్ అవుతున్నారంటే దానికి మెయిన్ రీజన్ సార్ యొక్క జెన్యునిటీ అండ్ కస్టమర్ కి ఎలాంటి, ఇప్పుడు తను కస్టమర్ పొజిషన్ లో ఉండి కస్టమర్ కి ఎలాంటి ప్రాపర్టీ అనేది అందించాలనే దాని గురించి క్లియర్ గా సారు వెతికి మీ ముందుకు ప్రాపర్టీస్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా ఎన్ని ఇయర్స్ నుంచి కంగ్రాచులేషన్ సార్, ఎన్ని ఇయర్స్ నుంచి సర్వైవ్ అవుతున్నారంటే that is the main reason.
అలా ఉండడమే మనము ఇన్ని నుంచి జర్నీలో చేయగలుగుతాం. Thank you.
So మీలాంటి వాళ్ళతోటి కలిసినందుకు నాకు తప్పకుండా.
<laughs> మీ నుంచి మేము మన వ్యూవర్స్కి చెప్పేది ఒకటే అండి, ఎంతో కష్టపడి కొంత సేవ్ చేసుకొని ఆ ఇన్వెస్ట్మెంట్ని ఎక్కడ పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
<laughs> ఓకే. అవును.
వాళ్ళందరికీ కూడా మెయిన్గా ఉండేది 5 పాయింట్సే ఏ కస్టమర్కైనా. మన ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్లో కొనుక్కోవాలి, సరౌండింగ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ అయి ఉండాలి, ఎంప్లాయ్మెంట్స్ వచ్చే జోన్లో కొనుక్కోవాలనుకుంటారు.
ఓకే. ఓకే.
రెండోది లీగల్గా క్లియర్గా ఉండాలి, సెక్యూరిటీ ఉండాలని కోరుకుంటారు.
ఓకే.
మూడు, అన్నీ ఉన్నా మార్కెట్ కంటే 10 రూపాయలు తక్కువ రావాలని కోరుకుంటారు.
అవును.
ఇవన్నీ ఉన్నా కానీ అయినంత తొందరలో అప్రిషియేషన్ కావాలి.
అవును, డెఫినెట్ గా. ఇప్పుడు ఏంటంటే ఒక మధ్య తరగతి వాడు ఒక రూపాయి ఎక్కువైనా తక్కువైనా పెట్టిన తర్వాత డెఫినెట్ గా తను కోరుకునేది ఏంటి, ఇంకొంచెం మనకి రేట్లు అనేది పెరిగి బెటర్ అప్రిషియేషన్ రావాలి, కొంచెం రేటు పెరగాలి.
అవును, బెటర్ అప్రిషియేషన్ వచ్చే లొకేషన్లో కావాలనుకుంటాడు. అవును,
అలాగే మనకి ఇంకొకటి విషయం ఏంటంటే అది ఫ్యూచర్ ప్లానింగ్స్ పిల్లల కోసం తీసి పెట్టుంటారు కాబట్టి ఒక మంచి లీగల్ గా కానీ మనకి లొకేషన్ పరంగా కానీ మంచిది మనం ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి బెటర్ ఫ్యూచర్ ఉండి ఉంటుంది.
ఫ్యూచర్ ఉంటుంది.
సో దానికి అనుగుణంగానే ఒక మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చేసారు. మనకి గోపాలకృష్ణ గారు సార్ తోటి వీరి అనుభవాలు పంచుకున్నందుకు, ఇంత మంచి ప్రాజెక్ట్ మనం తీసుకొచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
Thank you అండి.
తప్పకుండా మీరు ఎవరైనా ఈ వెంచర్లో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వెంచర్లో ప్లాట్ కోసం చూడాలనుకుంటే సార్ యొక్క నెంబర్ పైన మనకి డిస్ప్లే అవుతుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే తప్పకుండా సారే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు, ప్రాజెక్ట్స్ చూపిస్తారు. నచ్చితే మీకు డైరెక్ట్ సార్తోనే మాట్లాడుకొని తప్పకుండా సార్ చెప్తున్నటువంటి ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో కూడా మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
Thank you.